జై శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారినండి. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అయితే ఈ వీడియోలోనండి చక్కగా సులభంగానే తయారైపోతుంది, ఎక్కువ శ్రమ ఏమీ పడక్కర్లేదు. కానీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఏ ఆరోగ్యానికి ఎలా మంచిది అనేటువంటిది తయారు చేసేటువంటి పదార్థం చెప్పే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, ULAVA KATTU అంటే ఉలవ చారు వేరండి, ULAVA KATTU వేరు. అయితే ఈ ఉలవ కట్టుకి కావలసిన పదార్థాలు ఏమిటి, ULAVA KATTU వల్ల ఏ ఏ ప్రయోజనాలు పొందుతాము అనేటువంటి విషయాన్ని మనం ఈ పదార్థాలు చెప్పుకుంటూ దాన్ని కూడా చెప్తానన్నమాట. అయితే మరి చూపించేస్తున్నాను. ఈ ULAVA కట్టుకు అనేటువంటిది నల్ల ఉలవలు తెచ్చారండి. ఉలవలు తెండి అని చెప్పాను, చెప్తే నల్లటైనటువంటి ఈ ఉలవల్ని తెచ్చారండి. మీకు బాగా కనపడిందా అండి? అంటే ఇందులో ఎర్రపు తెలుపు కలిసిన ఉలవలు ఉంటాయి. ఈ నల్లవి కూడా చాలా చాలా మంచిదండి. అయితే ఈ ఉలవ కట్టికి నల్ల ఉలవల్ని ఎంత తీసుకున్నానంటే అండి, మీకు ఈ గ్లాసు కనపడుతోంది కదండి, ఈ గ్లాసుడు ఇలా తలగీసి తీసుకున్నాను. తీసుకుని 2 సార్లు కడిగేసుకుని ఈ కుక్కర్లోకే నానపెట్టి ఉంచండి. అప్పుడే అర్ధ గంట అయిందండి. ULAVA KATTU చేద్దామని ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి అర్ధ గంట అయింది. కనీసం ఒక పావు గంట 20 నిమిషాలైనా నానపెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుందండి. దీనికి ఎక్కువ పదార్థాలు ఏమీ కూడా అవసరం లేదు. కానీ చక్కగా ఎంత ఆరోగ్యం అంటే అండి, కావిర్లు వచ్చినటువంటి వాళ్ళకి ULAVA KATTU చేసి పెడతారండి. ఎందుకు ULAVA KATTU చేసి పెడతారో ఏమిటో చెప్తాను. తగినంత ఉప్పు అండి. ఉప్పు అనేది ఎక్కువ పట్టదు. మీకు ఇదిగో ఈ చిన్న చెంచా కనపడిందండి కంటికి, ఈ చెంచాతోటి ఇగో ఇలాగా నిండా తీసుకున్నానండి. తక్కువ అయితే కొంచెం కలుపుకోవచ్చండి, ఎక్కువ అయితే దాంట్లోంచి తీయలే. ఒకటే ఒక పచ్చిమిరపకాయ తీసుకున్నానండి, ఒక ఎండు మిరపకాయ వేస్తాను పోపులోకి. అయితే పోపు ఏమేమి వేసుకుంటామంటే అండి, ఒక ఇలాగా అర టీ స్పూన్ దాకా జీలకర్ర, తర్వాత అర టీ స్పూను ఆవాలు వేస్తాను. ఇగో ఇన్ని ఆవాలు అయితే సరిపడుతుందండి. ఇందులో మెంతి గింజలు వేసుకుంటారంటే వేసుకోరు. కరివేపాకు అనేది కావాలి. కరివేపాకు మిద్దె తోట పైకి వెళ్ళి 2 రబ్బలు తీసుకొచ్చి వేసేటప్పుడు చూపిస్తాను. అయితే ఇంగు వేసుకుంటామండి. కొంతమంది వెల్లుల్లిపాయ రబ్బ వేసుకుంటారు. వెల్లుల్లిపాయ తినేవాళ్ళు వెల్లుల్లిపాయ రబ్బ వేసుకోండి, ఒక 2 రబ్బలు. మేము ఇంగువే తింటాం కాబట్టి ఒక పావు టీ స్పూన్ లోపల కొద్దిగా ఇంగు అనేటువంటిది వేసుకుంటాము. ఇక చిటికెడు పసుపు, అంటే ఒక కొద్దిగా పసుపు అనేటువంటిది వేస్తామన్నమాట అండి. ఈ పసుపు అనేటువంటిది ఇగో చూశారు కదండి, ఇలా తీసుకుంటే సరిపడుతుంది. అర్థమైంది కదండి. అది ఇప్పుడు ఇందులోకి పసుపును కూడా వేసేసండి. 2 గ్లాసులు నీళ్లు కడిగేసి నానపెట్టి ఉంచాను. ఇంకొంచెం ఎక్కువ పోసుకోవచ్చండి, ఏమి ఇది కట్టు తయారు చేస్తున్నాం కాబట్టి తక్కువ పోసుకోవాలని ఏమీ లేదు. 2 గ్లాసులు పోసి నానపెట్టాను కాబట్టి ఇంకొక గ్లాసుడు పోసేసి ఉప్పు కూడా కొద్దిగా వేసుకుంటామండి. ఇలా కొద్దిగా ఉప్పు వేసుకుంటే పులప ఏమీ తగలదు కాబట్టి చక్కగా మా బద్దకి ఉప్పు పట్టి రుచిని కలిగిస్తుంది. అర్థమైంది కదండి. ఇక ఉప్పు అయితే తాలింపుకి నెయ్యి పోపు అనేది పెడతామండి. తాలింపు అంటే పోపు అనమాట. నెయ్యి పోపు ఒక స్పూన్ ఇలాగ తక్కువగా తీసుకుని వేసుకుంటాం. మరి ఎవరెవరికి మంచిదంటే అండి, పచ్చ కామెర్లు కానీ తెల్ల కామెర్లు కానీ వస్తే ఎంత ఇంగ్లీష్ మందు వాడినప్పటికీ ఈ యొక్క ULAVA KATTU ఉలవచారు కనుకను పెట్టి వాళ్ళకి పోస్తే, ఉలవచారు వల్ల ULAVA KATTU వల్ల ఇదనమాట అండి. ఉలవచారు అంటే కొంచెం చింతపండు వేస్తాం. మరి కామెర్లు వచ్చిన వాళ్ళకి చింతపండు అనేది వెయ్యకూడదు కదా, పులప తగలకూడదు. వాళ్ళకి పచ్చం ఎలా పెడతామంటే పాలు అన్నము కొద్దిగా వేసామా లేదా ఉప్పు, బీరకాయ కూర, ఇలాగ ULAVA KATTU ఇలాంటివి పెడతానమాట. కామెర్లు తొందరగా తగ్గిపోవడానికి మంచి. కామెర్లు ఎందుకు వస్తాయో మీకు తెలిసే ఉంటుంది. లివర్ వల్లే కామెర్లు వస్తాయండి. లివర్లో తేడా పాడా వస్తేనే పచ్చ కామెర్లు కానీ తెల్ల కామెర్లు కానీ రావటం అనేటువంటిది జరుగుతుందండి. మరి ఉలవకట్టులోకి ఇంకొక గ్లాసుడు నీళ్లు పోసేసాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. ఇందులో ఇంకేమీ వెయ్యట్లేదు. మీకు కనపడిందండి? చూపించమ్మా చక్కగాను. కనపడింది కదా. ఇప్పుడు ఈ కుక్కర్ మూత పెట్టేసి 4 విజిల్స్ దాకా రానిస్తానండి. హైలో పెట్టుకుంటే 5 విజిల్స్ దాకా రానిచ్చుకుని ఉంచుకోండి. నేను మీడియంలో పెడతాను, సిమ్ములోనూ కాదు హైలోనూ కాకుండా. మంటను కూడా చూపిస్తున్నా అండి. ఇది హైలా ఉంది కదా, అదిగోనండి, అది మీడియం మంట. ఆ మీడియం మంటతోటి 4 విజిల్స్ వచ్చేసాక కట్టేస్తాండి. ఉలవలు బాగా ఉడుకుతాయండి. మరి తెలిసింది కదండి ఉలవ కట్టులో మొదటి ప్రాసెస్ అంటే ఎలా చేసుకుంటాము ఏమిటి. అయితే ఇక ఆ ఉలవలు ఉడికి ఇనుపుకున్నాక పల్చగా చేసుకుంటాం. అయితే ఇందులోకి ఒక అర టీ స్పూన్ లోపల దాకా ఇలా ఆవాలనేది వేసేసుకున్నాను. జీలకర్ర కొంచెం ఎక్కువైనా మంచిదేనండి, ఎందుకంటే జీలకర్ర వల్ల డైజెషన్ ప్రాబ్లం ఉండదు, తర్వాత లివర్ కూడా చాలా మంచిది. జీలకర్ర అది వేసాను. ఇక ఇంగువ కొలతక్కర్లేదండి, నేను చూపిస్తున్నాను. పావు టీ స్పూన్ ఇంగువ దాకా వేసేసానండి. వేసేసిన తర్వాత ఇందులోకి నెయ్యి అనేదే చెప్పాను కదండి, నూనె అస్సలు వాడం. కామెర్లు వచ్చిన వాళ్ళకి నూనె పదార్థాలు ఒక నెలల దాకా పెట్టకూడదండి, అర్థమైంది కదా, అదనమాట. అందుకోసమని లైట్గా నూనె నెయ్యి వేస్తున్నాను. ఇంట్లో కాచుకున్నది కాదనుకోండి, ఇది బయటదేను. ఇదిగో ఆ నెయ్యి వేసేసి దీంట్లోకి ఒక ఎండు మిరపకాయని ఇలా ముక్క చేసి పెడతాం అనమాట అండి. అలాగే ఒక పచ్చిమిరపకాయని చీలిక చేసి 2 ముక్కలు వేస్తాం, ఎందుకంటే కారానికి అంటడానికి, అంతకు మించి ఇంకేమీ కాదు. మరి మనము పూజలు, పునస్కారాలు, శ్లోకాలు ఇవన్నీ చదువుకుంటున్నాం కదండి. సమయానుభావం అంటే సమయానుకూలంగా ఉద్యోగస్తులకు వెళ్ళేటువంటి దాని ప్రకారంగా పూజలు అవన్నీ చేసుకుంటున్నాం. అయితే అండి, పూజలు అవి చేసుకున్నప్పుడు చాలా 10 నిమిషాల్లో పూజ అయిపోవాలి అంటే ఏం లేదండి. దీపం వెలిగించేసుకోండి, మనం మీ యొక్క కేశవనామాలు చదివేసుకోండి, గోత్రం చెప్పేసుకోండి, పరమేశ్వరుడా స్వామి తండ్రి ఓ పువ్వు పెట్టేయండి, ఓ అక్షింతగిం చేసేసేయండి, ఓ గంధం ఉంటే గంధం దగ్గర ఉంటే వేసేసేయండి, అగరబత్తి వెలిగించండి, నానావిధ పరిమళ పుష్పపత్రాన్ని పూజయామి సమర్పయామి అనేసేయండి. అనేసిన తర్వాత చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టుకోండి. బెల్లానికి మించింది మరొకటి లేదు. బెల్లము వినాయకునికి ప్రీతి, ముక్కోటి దేవతలకి ప్రీతి. బెల్లం బియ్యం పిండితోటే లక్ష్మీదేవికి పాయసం వండేది. కాబట్టి ఇలాగా మీకు వీలును బట్టి, అలాగే పిల్లలకు కూడా లేవగానే నమస్కారం చెప్పమనండి, అదే భగవంతునికి దండం పెట్టుకోమనండి, దండము అనేటువంటిది పెట్టుకోమని. మరి కృష్ణాష్టకం అదే కృష్ణ శతకంలో ఉంటుంది, దండమయ విశ్వంబర దండమయ పుండరీక అనేటువంటి పద్యాలు అవి ఉంటాయి. ఈ సమయానుకూలంగా ఒక్కొక్క వంటలో ఒక్కొక్క పద్యం అది చెప్పడం జరుగుతూ ఉంటుందండి. మరి ఇది తయారైన తర్వాత మరలా ఎలా చేయాలి ఏమిటనేది చూపిస్తానండి. అయిగోండి, ఉష ఆగిపోయింది కదా, ఇప్పుడు మూత వచ్చేస్తుంది. ఇదిగోండి, కుక్కర్ మూత తీస్తున్నాను. అగో వచ్చేసింది. ఇప్పుడు మీకు కనపడుతుందా చూడండి. ఇగో ఎర్రగా నల్లగా వచ్చింది. నల్లగా వచ్చిందని పిల్లలు తినరని అనుకుంటున్నారు. బ్లాక్ ఐటమ్స్ అని చెప్తూ ఉంటాం కదా, అలా చెప్పండి. ఏది తినరని మాత్రం అనకుండగా దీని రుచి చూడండి అని చెప్పండి. ఇంకా నల్లవి మీకు ఇష్టం లేకపోతే కొన్ని గింజలేమో మనం ఇలా ఉంచుకోవాలి, కొన్నేమో గ్రైండర్ చేసుకోవాలండి. గ్రైండర్ కాకపోతే ఇలాగా చక్కగా చెక్క ముక్క కింద దాన్ని ఏమంటారు, గుంటలో కూడా రుబ్బుకోవచ్చు అనమాట అండి. అయితే నేను చిక్కతనం కోసం ఏం చేస్తున్నానంటే ఒక జారు తీసుకుని కొంచెం ఒక విప్పర పెట్టి ఒక తిప్పు తిప్పేస్తాను. మరి ఇందులో చింతపండు రసం పోసుకోరా అంటే అండి పోసుకోరు. మరి మామూలుగా పోసుకునే వాళ్ళు కట్టు అంటే కమ్మగా ఉంటుంది. మళ్ళీ లేదండి కొంచెం చింతపండు గుజ్జు వేసుకుంటామంటే చిన్న నిమ్మకాయ అంత చింతపండు గుజ్జుని తీసుకుని రసం తీసుకుని ఒక గ్లాసు రసం అయ్యేటట్లా పోసుకోండి. అర్థమైందా? అలా కూడా చేసుకుంటారు. అసలు కట్టు విధానం ఇదనమాట అండి. లేదండి మాకు కొంచెం పులప కావాలి అనుకుంటే నేను చెప్పాను కదా, ఇంత చింతపండు తీసుకుంటే సరిపడుతుంది. దాన్ని రసం కింద తీసుకొని చక్కగా 4-5 పొంగులు రానిస్తే దాని రుచి చాలా బాగుంటుంది అనమాట అండి. అది మరి ఇదిగోండి కొన్ని గిన్నెలోకి వేసాను. ఇగో కొన్ని కొద్దిగా లైట్గా చెక్క ముక్క కింద ఆడతాను. అంటే విప్పర్ ఇలాగా అగోండి చూద్దామండి. ఇగో సగం దాకా నలిగింది. ఇది కొంచెం నలుగుతే చక్కగా బాగుంటుంది. మరి ఇలా కాకుండా కొంచెం నలుపుకుందాము. చూసారా అండి, ఇప్పుడు బాగా వచ్చింది. కానీ ఇది బాగుంటుందండి, ఎందుకంటే పిల్లలకు కూడా చక్కగా మంచిదనమాట. చక్కగాను మనం ఇంట్లో ఉన్నాడప్పుడు, బయటకు వెళ్ళి ఏవైనా ఫంక్షన్లు అయినప్పుడు ఎలా అయినా రకరకాలు తింటూనే ఉంటాము. ఇంట్లో ఉన్నప్పుడు అప్పుడు కొంచెం ఇలాంటివి పెడితే ఉలవ చలవేనండి, ఉలవ చలవ చేస్తుంది, ఏమీ వేడి చేయటం అనేది ఉండదు. కాబట్టి ఇదిగో చూసారా, రుబ్బేశాను కదా. ఇప్పుడు అడుగు మీద చక్కగా ఇలా కలిపేద్దామండి. నల్లగానే ఉంది చూసారా, మరి నల్ల ఉలవలు కదా, నల్లగా ఉంది. పిల్లలు తినరు అనుకుంటే కనుక ఏం చేస్తారంటే, మేము ఇద్దరం పెద్దవాళ్ళం కాబట్టి ఏదైనా తినేస్తాం. మా పిల్లలు వచ్చినప్పుడు ఎరుపు తెలుపుతో కూడినటువంటి ఉలవలు ఉంటాయి. అది చక్కగా ఎర్రెర్రగా బాగుంటుందండి, కలర్ఫుల్గానే ఉంటుంది. అటువంటి ఉలవల్ని మీరు తెచ్చుకోండి, పిల్లలు కూడా తినాలి కదా. మరి ఇప్పుడు మేము ఇద్దరం పెద్దవాళ్ళం కాబట్టి ఈయన తెచ్చిన దాన్ని ఏం చేశానంటే ఇగో ఇలాగా చేసేసాను. ఈయన ఉలవలు తెండానంటే ఆ ఉలవలు తెచ్చారనమాట మోరులోకి వెళ్ళి, మా ఇంటి దగ్గరే ఉంటుందిలేండి మోరు. కొన్ని నీళ్ళు అనేది పోస్తున్నాను. ఇగో చూడండి, ఇగో ఇప్పుడు ఇలా వస్తుంది. ఇలా వచ్చిన దాన్ని ఏం చెయ్యాలంటే అండి, ఈ మిగతా ఉప్పును కూడా వేసేసుకుంటున్నాను. వేసేసాను కదా, ఇక పసుపు అది వేసేసాము, వేసినా కనపడదు. స్టవ్ అనేది వెలిగిస్తున్నాను, వెలిగించి సిమ్లోకి పెట్టాను. ఈ పోపుని చక్కగా స్పూన్ తోటి దోరగా వేయించేసుకునేటప్పుడు ఈ రెండు పచ్చిమిరపకాయ, ఒక పచ్చిమిరపకాయ చూపించాను కదా, 3 ముక్కల కింద చేశాను. ఎక్కువ కారం పట్టదండి.
ఈ పోపు ఇలా వేయించేసేసుకుని పోపును కలిపేసి, నెయ్యి పోపు కదండి, ఇంకా కొంచెం రావాలి. నేనంతా ఇది ఇప్పుడు ఎలా చెప్తున్నానంటే అండి, నూనె పోపు పెట్టుకోవచ్చు. నేను కావిర్లు అది వస్తే కనుకను ఏ విధంగా చేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో చెప్పానండి. మరి కావిర్లు వచ్చిన వాళ్ళకి ఏమేమి పెట్టకూడదంటే నూనె అస్సలు పనికిరాదు, లైట్ ఆహారం చాలా తొందరగా అరిగిపోయేటట్లు. అందుకోసం ఈ కట్టు అది కాచి పై తేట పోస్తారండి. రసానికి రసం దిగుతుంది, పులప ఉండదు అదనమాట. ఆనపకాయ పోపు కూర, బీరకాయ పోపు కూర, పొట్లకాయ పోపు కూర, వీటిల్లో నెయ్యి ఇష్టమైతే చిన్న నెయ్యి పోపు పెట్టేసి మగ్గ పెట్టేసి పెడతారు. ఇదనమాట అండి. కొద్ది రోజుల పాటు అంటే ఇంచుమించుగా ఒక నెలల పాటు అటువంటి పచ్చని చేయటం వల్ల ఈ యొక్క లివర్ అనేటువంటిది సెట్ అయ్యి ఇబ్బంది అనేటువంటిది ఉండదన్నమాట అండి. నేను చెప్పింది మీకు అర్థమైంది కదండి. మరి ఇదిగో పోపు అనేది వేగుతోంది. ఈ పోపు వేగాక ఇగో కొంచెం ఇగో పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసాను. అలాగే కరివేపాకును కూడా 2 రెమ్మలు తెచ్చారు, వేసేసాను కరివేపాకును కూడా. ఇప్పుడు ఒక్క పిసరు నెయ్యి బొట్టు అనేది వేసుకుంటే, అంటే మేము మామూలు వాళ్ళమే కాబట్టి ఇదిగోండి కొంచెం నెయ్యి బొట్టు వేసాను. వేసి ఇదిగోండి ఇప్పుడు పోపు వేగుతున్న వాసన గుమగుమలాడుతూ వస్తుందన్నమాట అండి చక్కగాను. ఈ పోపును అందులో కలిపేసి ఒక 4-5 పొంగులు రానిచ్చాక స్టవ్ అనేటువంటి దానిని బంద్ చేస్తానన్నమాట. ఒక పోపు చిటపటలాడుతోంది, కనపడిందండి వేగినట్టు. ఇందులోకి వేసేస్తున్నాను. కొంచెం నీళ్ళు ఎక్కువైనా ఇబ్బంది లేదు, నేను నీళ్ళు అనేది పోస్తానండి, ఇంకొంచెం పోసుకుంటాను. పోసుకొని కొంచెం చిక్కగా అయ్యేటట్లుగా, రసం దిగేటట్లుగా చక్కగాను అది ఈ నల్ల ఉలవల మూలాన నల్ల రంగుతోటి కనపడుతుంది. ఇంకో అరచెంబుడు నీళ్ళు పోసేసి ఒక 5-10 నిమిషాల దగ్గర రసం దిగేటట్లుగా చేస్తానండి. ఇదిగోనండి బాగా ఒక 5 నుంచి 10 నిమిషాల లోపు అంటే ఒక బాగా ఉడికించాను. చూసారా అలా తెరులుతోంది చక్కగాను. అయితే నేను పులప వెయ్యలేదు అని చెప్పాను కదండి, కమ్మగా ఉంటుంది. కట్టు అంటే ఇలాగే పెట్టుకుంటాము. పులప కావాలంటే వేసుకోమని మీకు చెప్పాను. కానీ లివర్కి సంబంధించిన వాళ్ళకి పులప పనికి రాదు కాబట్టి ఇలాగ పెట్టడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. చంటి పిల్లలు ఉంటారు, ఒక్కోసారి చంటి పిల్లలు కూడా కామెర్లు వస్తూ ఉంటాయి. అటువంటప్పుడు వాళ్ళు కారం తినలేరు కాబట్టి వేసానా లేదా అని ఇంత రుచికి చిన్న పచ్చిమిరపకాయ ముక్క, చిన్న ఎండుమిరపకాయ ముక్క పోపులో పెట్టేసుకోండి. పోపు యాజిట్. మళ్ళీ వెల్లుల్లిపాయ రెబ్బ కాస్త మీ తినేవాళ్ళు ఇష్టపడితే కనుక్కొని చిన్న వెల్లుల్లిపాయ రెబ్బని చితకమొత్తేసి వేసానా లేదని లాస్ట్లో వేసి ఇందులో కలిపేసుకుంటే సరిపడుతుంది. మరి రుచిని చూపిస్తున్నాను మీకు ఎలా ఉంది. ఇలా అడుగు మీద కలుపుకోవడమేనండి. ఈ కామెర్లు వచ్చిన వాళ్ళకి పప్పు కూడా వెయ్యరండి, ఈ పై తేట వేస్తారు. ఇలా తేట వేసి ఇంకా నూనె చుక్క నెయ్యి చుక్క కూడా వెయ్యరండి. ఇది చెప్పాను కదా మీకు పచ్చం కూరలు కొన్ని అనమాట. ఎలా ఉందో రుచి చూసి చెప్తున్నాను. నేను చెప్పిన పాలన్నీ కరెక్ట్గా సరిపడ్డాయండి. మీకు ఎక్కువ కావస్తే దాన్ని ఎక్కువ ఉప్పు కూడా కరెక్ట్గా సరిపడింది. ఇంకా మేము తగ్గించుకుంటే కొంచెం బీపీలు వాళ్ళు ఉన్న వాళ్ళు ఉప్పు తగ్గించుకోవాలంటే నేను చెప్పిన ఉప్పు కంటే కొద్దిగా ఒక 2 చిటికలు తీసేసి వేసుకోండి. అర్థమైంది కదా. పులప తినేవాళ్ళు కనుకని ఈ ఉప్పు కరెక్ట్గా సరిపడుతుంది అన్నంలోకి. మరి బ్రౌన్ రైస్ అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. మేము వండుకునేది ఇవాళ బ్రౌన్ రైస్ అన్నవేను, చూసారు కదా. ఇంక మళ్ళీ ఇవాళ నుంచి బ్రౌన్ రైసే వండుకుంటున్నాం. మొన్న ఫంక్షన్లు అవి అయ్యాయని వండలేదు అదనమాట అండి. ఇలాగా వండుకొని తింటాము. ఇప్పుడు అర్థమైంది కదండి. మీరు కూడా ULAVA KATTU అనేటువంటిది తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది కామెంట్స్లో తెలియజేయండి. మీ కామెంట్స్ నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి మీరు కామెంట్స్ని తప్పకుండా చేయండి. అలాగే ఒక లైక్ని చేయండి, షేర్ చేయండి. ఒక లైక్ షేర్ అనేటువంటిది మాత్రం మర్చిపోకండి. పెద్దమ్మని ఎంకరేజ్ చేయండి. మరి ఒక విషయంతో మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. మరి అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.
జై శ్రీరామ్. ఈ వీడియోలోనండి చలివిడి అనేటువంటి పదార్థాన్ని చూపిస్తాను. అయితే ఈ చలివిడి ఎలా తయారు చేయాలి అంటే కొంతమంది చలివిడి అంటారు, చనివిడి అంటారండి. భాష అంటే ప్రాంతాన్ని.